Good evening dear all founders. నేను మీ లవ్ కుమార్ హైదరాబాద్ నుంచి. ఈరోజు మనం జాన్ వైట్ బిల్ మస్ట్ యొక్క అప్డేట్స్ చూద్దాం ఫ్రెండ్స్. స్థాపకులు మరియు అనుబంధ సంస్థలు మీ పరిసరాల్లోకి వచ్చే సమృద్ధి తరంగాలను దాటడానికి సిద్ధంగా ఉండండి. అంటే మనం ఫౌండర్స్ అందరం కూడా అనుబంధ సంస్థలు అంటే మనతో టైఅప్ అన్నటువంటి సంస్థలతో వచ్చేటువంటి సమృద్ధి తరంగాలంటే మనకు వచ్చేటువంటి ఇన్కమ్స్ కావచ్చు, బెనిఫిట్స్ కావచ్చు, వాటన్నింటినీ చూడటానికి మనం సిద్ధంగా ఉండండి అని చెప్పేసి చెప్పినట్లుగా అనుకోవచ్చు. ఈ విప్లవాత్మక కంపెనీ స్థాపకులు గ్రహం మీద అద్భుతమైన ప్రత్యేక స్థానంలో ఉన్నారు. చరిత్ర గమనాన్ని మార్చే శక్తితో ఇతరుల పట్ల నిజంగా శ్రద్ధ వహించే వ్యక్తి ఈ వ్యవస్థాపకులకు ఒక ప్రత్యేకమైన అవకాశాన్ని అప్పగించారు. అంటే చరిత్రను తిరగరాయబోతున్నాం మనం ఫౌండర్స్ అని అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి అవకాశాన్ని మనకి అప్పగించారు అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మిస్టర్ యాష్ ముఫారే జీవితాలను మార్చడానికి సిద్ధంగా ఉన్న అసాధారణ సంపద సేకరణ విధానాన్ని సృష్టించారు. అంటే మనకి అన్లిమిటెడ్ ఇన్కమ్ సోర్స్ని సృష్టి సృష్టించారనమాట. ఈ సృష్టి మిస్టర్ ముఫారే విలువలను అందంగా ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే అతను డబ్బుపై ప్రేమ కంటే ప్రజలపై ప్రేమను ఉంచడానికి తన ప్రయత్నాలను అంకితం చేశాడు. అతను దీన్ని ఎలా సాధించాడు? అతని జీవితకాల కల ఈ వినూత్న కంపెనీ ఏర్పాటులో పరాకాష్ఠకు చేరుకుంది. ఇది చాలామంది ప్రజలు తమ జీవితాలను మెరుగుపరచడంలో సహాయపడటానికి రూపొందించబడింది. వ్యక్తులు మరియు వారి కుటుంబాల జీవితాలను నిజంగా మెరుగుపరచడానికి శక్తివంతమైన పరిష్కారం అవసరమని మిస్టర్ యాష్ ముఫారే గుర్తించారు. ముఖ్యంగా ఇంటర్నెట్ యొక్క నిరంతరం అభివృద్ధి చెందుతున్న డిజిటల్ ల్యాండ్స్కేప్లో ఆన్లైన్లో అనేక కంపెనీలు విజయాన్ని సాధిస్తున్నప్పటికీ వారు తరచుగా వ్యక్తులను నిరాశకు గురిచేసే మోసపూరిత వ్యూహాలను ఉపయోగిస్తారు. లెక్కలేనన్ని వ్యక్తులు ఆర్థిక స్వాతంత్ర్యం కోరుతూ ఈ వ్యాపారులకు తరలివచ్చారు. కేవలం అప్సెల్లింగ్, దాచిన రుసుములు మరియు విరిగిన వాగ్దానాలను ఎదుర్కొంటారు. వాస్తవం ఏమిటంటే ఆన్లైన్ వ్యాపారాల్లో నిమగ్నమైన తొంభై ఎనిమిది శాతం మంది చివరికి విఫలమవుతారు, వారిని నిరాశపరిచి ఓడిపోతారు. ఈ అనుభవాలకు అవకాశవాదం మరియు వైఫల్యం యొక్క విస్తారమైన ఎడారిలో ఆశాకిరణంగా నమ్మకమైన కంపెనీ కోసం తీరని అవక అవసరాన్ని సృష్టించాయి. వారి విజయ అన్వేషణకు పరిష్కారం లేదని భావించినప్పుడు ఈ విప్లవాత్మక కంపెనీ ఓయాసిస్గా పనిచేస్తుంది. అంటే ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ రోజుల్లో ఆన్లైన్లో పెట్టేటువంటివి బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి చాలా వరకు ninety percent ninety eight percent loss అయిపోతున్నాము. అదేవిధంగా ఇక్కడ ఇన్ని నష్టాల్లో ఉన్నటువంటి వారికి ఓఎస్ఎస్ ఓఎస్ఎస్ అంటే ఎడారిలో కొన్ని నీటి గుంతల్ని ఓఎస్ఎస్ అంటారు. ఆ ఎడారిలో ఎక్కడ నీరు దొరకని చోట ఓఎస్ఎస్ అనేటువంటి చిన్న నీటి గుంతలు కనపడితే ఎట్లా ఉంటుందో, ఈ ఆన్లైన్ వ్యాపారాల్లో మోసపోయిన వారికి, నష్టపోయిన వారికి మన onpassive అనేటువంటి కంపెనీ ఆ విధంగా ఉపయోగపడుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ప్రారంభించడానికి సిద్ధమవుతున్నప్పుడు ఆన్లైన్ ప్రపంచంలో ప్రభావం శ్రేయస్సుకు నిజమైన మార్గాన్ని అందిస్తుంది. ఈ కంపెనీ దాని సృష్టికర్త, అసాధారణంగా విజయవంతమైన వ్యవస్థాపకుడైన శ్రీ యాష్ ముఫరే హృదయం మరియు ఆత్మను కలిగి ఉన్నాడు. జీవనోపాధి కోసం కష్టపడుతున్న రోజువారీ వ్యక్తులు దుస్థితిని పరిష్కరించే ఉద్దేశంతో శ్రీ యాష్ ముఫారే ఈ చొరవను రూపొందించారు. తరచుగా ప్రజలు కన్ కంటే లాభానికి ప్రాధాన్యతనిచ్చే చాలా కంపెనీల మాదిరిగా కాకుండా ఈ కొత్త వెంచర్ శ్రద్ధ, ప్రేమ మరియు వారి జీవితాల్లో సవాళ్లను ఎదుర్కొన్న ఎదుర్కొంటున్న వారిని ఉద్ధరించే ఉద్దేశంతో రూపొందించబడింది. ఈ కంపెనీ అభివృద్ధి చేసిన వినూత్న వేదిక మరేదైనా భిన్నంగా ఉంటుంది. ఇది కృత్రిమ మేధస్సు మరియు యంత్ర అభ్యాసం ద్వారా ఆధారితమైన అత్యాధునిక డిజిటల్ ఉత్పత్తులను ఉపయోగించుకుంటుంది. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, జీవనోపాధి కోసం రోజువారీ డైలీ కష్టపడే వారి యొక్క జీవితాలు మార్చడం కోసం యాష్ సారు చొరవ తీసుకున్నారని చెప్తున్నారు. దీనివలన ఏంటంటే మనకు అనేక ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎలా అంటే డిజిటల్గా మనకు చాలా రకాలుగా మనకి ఇది అప్డేటెడ్ వర్షన్లో ఉంటుంది కాబట్టి అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. తద్వారా సంప్రదాయ వ్యాపార నమూనాలతో సంబంధం ఉన్న నష్టాలను తగ్గిస్తుంది. వ్యవస్థాపకుడు మరియు కస్టమర్గా మార్చడం మారడం ద్వారా వ్యక్తులు వారి జీవితాలను శాశ్వతంగా మార్చగల పరివర్తన ప్రయాణాన్ని ప్రారంభించవచ్చు. సారూప్యత కలిగిన వ్యక్తుల మధ్య సంఘీభావం యొక్క అవసరాన్ని అర్థం చేసుకున్న శ్రీ యాష్ ముఫారే వ్యవస్థాపకుల స్థానాలతో పాటు వాటాదారులుగా స్థాపించారు. ఈ చొరవ ద్వారా అసాధారణ వెంచర్ ద్వారా సేకరించిన సంపదను వ్యవస్థాపకులతో కలిసి పంచుకోవడానికి ఆయన కట్టుబడి ఉన్నారు. ఈ దాతృత్వ చర్య అంటే వ్యవస్థాపకులు ఇప్పుడు ఊహించదగినటువంటి అత్యంత విలువైన స్థానాల్లో ఒకటిగా ఉన్నారు. వారి కలలను సాధించడానికి మరియు లెక్కలేనన్ని ఇతరులు తమ జీవితాలను మెరుగుపరచుకోవడంలో సహాయపడటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కొత్త అవకాశం యొక్క అగాధంలో మనం నిలబడి ఉన్నప్పుడు ఆర్థిక విజయంతో నిండిన భవిష్యత్తు కోసం మరియు ఇతరులను మార్పు తీసుకురావడానికి అవకాశం కోసం సిద్ధం కావాలని వ్యవస్థాపకులను ఆహ్వానిస్తున్నాము. ఈ విప్లవాత్మక సంస్థ కేవలం వ్యాపారం కాదు, ఇది శ్రీ యాష్ ముఫరే మరియు అతని కుటుంబంతో ప్రారంభమైన ఉద్యమం. వృద్ధి మరియు సాధికారత యొక్క సంభావ్యత అద్భుతమైనది మరియు నిజంగా మనసు కదిలించేది. ఒక కొత్త యుగం దిగంతంలో ఉంది మరియు ఇది జీవితాలను శాశ్వతంగా మార్చడానికి సిద్ధంగా ఉంది. జాన్ వైట్ మరియు బిల్ మస్ట్ యొక్క అప్డేట్ ఇది. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మనకి Ash Mufareh sir మనకి ఫౌండర్షిప్ ద్వారాగా భాగస్వామ్యం కల్పించడము, అందరికీ కూడా వాటా అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇందులో చాలా అంతరార్థాలు ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకోగలరు. ఓ న్యూస్ నైన్ అనేది త్వరలో వస్తుంది. onpassive కుటుంబం ఒక కొత్త చరిత్రను సృష్టించబోతుంది. Ash Mufareh sir, Chris Johnson sir మరియు మా మొత్తం బృందం ఏదో పెద్ద విషయం ప్రారంభిస్తోంది. మరో అద్భుతమైన అప్డేట్కు సిద్ధంగా ఉండండి. ఓ న్యూస్ నైన్ కొత్త ఆశలు, కొత్త దిశ మరియు కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. ఇది ఈరోజు మనకి ఉన్నటువంటి అప్డేట్స్. జాన్ వైట్ గారు, బిల్ మస్ట్ దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రముఖమైనటువంటి updates friends. Thank you, thank you all founders.